ఏ బావా, హలో
బావా, నువ్వేంటి సూటు బూటేశ్వర కార్లో వెళ్తున్నావు? నీ ఆస్తి అంతా పోయింది కదా.
రాత్రి మళ్ళీ పేకాడాను. ఈసారి జోకర్ నాకు పడింది. నా ఆస్తి మొత్తం నాకు వచ్చేసింది.
You are great బావా. నీ ఆస్తి మొత్తం తిరిగి వచ్చిందని తెలియగానే మాయబజార్ సినిమా రంగుల్లో చూసినట్టు. రేపు వచ్చి మళ్ళీ నీ ఆశీర్వచనం తీసుకుంటా.
Okay, bye.
అందుకే అన్నయ్యతో కడవ పెట్టుకోవద్దన్నా.
కడవ కాదే, గొడవ.
డాడ్, బావతో నా పెళ్లి ఫిక్స్ అయినా?
ఫిక్స్ చేస్తలేవే, మీరెక్కడ దొరికారా నాకు?
అమ్మ నా కొడుకులు దొరికారా. ఈ ఇంటి ఓనర్ కెపాసిటీ ఏమిటో తెలుసుకోవాలి.
అవునన్నా.
పోన్లేండి, ఇన్నాళ్ళుగా మనం ఇన్ని కష్టాలు పడినందుకు మంచి కోడలు దొరికింది.
ఆ అమ్మ వీడెవడమన్నాడు రా, ఈయనడిగితే చెప్తాడు రా. వంద వంద వందిస్తా రారా. ఈ ఇంటి ఓనర్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలి.
ఏ ఇన్ఫర్మేషన్ కావాలి?
వాడి కెపాసిటీ ఏమిటో తెలియాలి.
ఓహో,
వంద వంద వందిస్తా.
Hello, police station.
Hello
బావా, ఆ నాగినేడు ఉండే ఇల్లు దొరికింది బావా. కానీ ఆ ఇంటి ఓనర్ ఉన్నాడే, వామ్మో, వాడు మామూలోడు కాదు బావా.
ఏం చేసినాడ్రా?
ఆ ఇంట్లో పనిచేసేవాడు ఫోన్ చేస్తేనే పోలీస్ స్టేషన్ మొత్తం కదిలొచ్చింది బావా. నన్ను ఏర కుమ్ముడు గుమ్మారు బావా.
రేయ్ ప్రభాకరా, ఆ నాగినేడు గాని అడ్రస్ చిక్కినాది. వాడు తిరిగి ఈ సీమలో అడుగు పెట్టకూడదు.
అయ్యో, అడావిడి చేయకండి, ఉండండి.
యాభై రూపాయలకి
మీకెన్ని కావాలి?
బ్రహ్మాండంగా ఉందిరా వ్యాపారం.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మా అక్క బజ్జీల బిజినెస్ ఇలాగే కొనసాగిందనుకో మీ డాడీ బిజినెస్ కూడా దాటేస్తుందిరా.
నీ అబ్బా, మా అమ్మకి బజ్జీలు ఎటు ఎక్కడొచ్చరా? బజ్జీలు రెడీమేడే, ఆ జనం రెడీమేడే.
రెడీమేడా?
మనిషికి వంద రూపాయలు ఇచ్చి పంపించాను.
కష్ట జీవులు. మీ ఫ్రెండ్కు మంచి టేస్ట్ బాబు గారు. ఇల్లు ఎంత చక్కగా కట్టించారు.
చాలా కష్టపడ్డానండి సార్. హౌస్ మీద సిక్స్ ఇయర్స్.
ఏంట్రా అలా సోంబేర్లా నిలబడ్డావు? పని చూసుకో.
Sorry sir, sorry sir.
మీరు కూడా ఏదో పని చేయాలి. ఖాళీగా కూర్చుంటే రావు కోట్ల ఆస్తులు. I hate laziness.
చూడ్డానికి మేకలాగున్న డైనోసార్ లెవెల్లో టార్చర్ పెడుతున్నాడు అన్న. ఇదే రాయలసీమ అయితే ఈడి తల కుక్కకి, కుక్క తల ఈడికి ఫిక్స్ చేసేసామండి.
మామయ్య, చార్మినార్, ప్రసాద్ మల్టీప్లెక్స్, ట్యాంక్ బండ్ ఇవేమైనా చూస్తారా?
వద్దు బాబు.
అన్నయ్య గారు, జ్యూస్ ఏమైనా తాగుతారా?
ఓ పాతిక మిరపకాయ బజ్జీలు వేసి పట్టరామ్మా.
అమ్మ అమ్మ, ఆ బజ్జీలు మధ్యలో కట్ చేసి ఉల్లిపాయలు వేసి బాగా నిమ్మకాయ పిండు.
పిండుతానన్నా, పిండుతా పిండుతాను రా. బిఎండబ్ల్యూలో తిరిగేదాన్ని నన్ను మిరపకాయ బజ్జి వేయమంటున్నాడు. అందులో బజ్జీలో కోసి ఉల్లిపాయలేసి నిమ్మకాయ పిండు అని చెప్తున్నాడే. అవును, ఈ వంట మనిషి గీత ఎక్కడా?
అది షవర్ బాత్ చేస్తోంది.
ఇది ఈ పని మనిషి లక్ష్మి
అదిగో అక్కడ ఫేస్ ప్యాక్ పెట్టుకుని కూర్చుంది.
వీళ్ళ బిల్డప్ తో చచ్చిపోతున్నాను. అవును, బజ్జీలకి ఏం పిండి పడతారు?
గోధుమ పిండి.
అవునా?
ఏ కాదు, వరి పిండి అత్తయ్య.
అయ్యో, ఏదో ఒక పిండి, ముందు ఆ మిరపకాయలు ఇటీ.
ఏమైందంటీ, ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు?
అబే ఏం లేదు, మీ నాన్నగారు మిరపకాయ బజ్జీలు కావాలన్నారంట.
అవునా? ఈ మిరపకాయలు నేను కట్ చేస్తాను, మీరు పిండి కలపండి ఆంటీ.